Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి ఆరు పళ్ళ కోడెలను మరియు ఒక వ్యవసాయం ఎద్దు, ఒక ఆవును వచ్చేసి మొత్తం నాలుగిట్లను మరి రెండు రోజుల క్రిందట అయితే మరి దొంగతనం అయితే చేయడం జరిగింది. మరి జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలం బోరవెల్లి గ్రామంలో మరి ఊరి చివరన ఉన్నటువంటి దొడ్లలో ఇవి కట్టేసుకొని ఉన్నప్పుడు మరి నైట్ పూట మరి వీటిని అయితే ఎవరో దొంగలు అయితే ఎత్తుకెళ్లారు. మరి మీకు ఎక్కడైనా కనబడితే మార్కెట్లలో కానీ మరి ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్నటువంటి నెంబర్కి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి రీసెంట్గా బోరవెల్లి గ్రామంలో నిర్వహించినటువంటి లోకల్ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత. మరి వీరి యొక్క చిరునామా మరి బోరవెల్లి గ్రామానికి చెందినటువంటి శ్రీధర్ రెడ్డి గారి జత ఫ్రెండ్స్. మరి వారి యొక్క జతను మరియు మరొక వ్యవసాయం ఎద్దు మరొక ఆవును వచ్చేసి మొత్తం నాలుగిట్లను అయితే తీసుకెళ్లారు శ్రీధర్ రెడ్డి గారివి. ఇవి వచ్చేసి వీటికైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్నటువంటి నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మరి ఇలాంటి దొంగతనాలు కూడా చేయిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాను. మరి మంచి వ్యవసాయం చేసేటువంటి ఎద్దు, ఆవు మరియు ఇక్కడ కనబడుతున్నటువంటి కోడెలను అయితే దొంగతనం చేశారు ఫ్రెండ్స్. మరి మరి ఎవరైనా కనబడితే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.